అందరూ ఎందుకు డల్లుగురు సార్? మీటింగ్ బాగాలేకనా?
మీరే సపోర్ట్ చేయకపోతురుగా మేడం, అందుకే మేము డల్ ఉన్నాం.
కొంతమంది ఏమో బయటికి పోతురు వస్తురు. హనుమాన్ సార్ అయితే బతిలాడుకుంటూ బతిలాడుకుంటూ తీసుకొస్తుండు. కొత్తగా పెళ్ళి అయితే కొత్త కోడలు అత్తగారింటి కాడి ఇదేందో మనం తెలుసుకోవడానికి వచ్చినాం. మన బయట పనులు వదిలిపెట్టి ఏ పని ఉన్నా సరే, ఇప్పుడు స్కూల్ ఫీజు అని ఇంట్లో వెళ్ళి వెళ్ళక ఇబ్బందులు ఉంటాయి కదా చాలా. అలాంటి దయచేసి కొంచెం మైండ్ సెట్ అనేది దీని మీద పెట్టి మనం వచ్చిన అవకాశాన్ని గట్టిగా తీసుకొని పోదాం, ఓకేనా? ఒక జర్నీ అనేది చేస్తే మనకు 1 ఇయర్ 1 లాక్ 100% వస్తుంది. ఏదో వచ్చినామా పోయినామా నాలుగు మాటలు విన్నామా ఇది నాకు కాదులే ఎవరికో అన్నట్టుగా ఉంటే, మా సారుకు బస్సులో మా అమ్మగారు సాగరు, మా అత్తగారు దేవరకొండ పక్కన చెరుకుపల్లి. మా సార్ 10th class చదువుతప్పుడు ఇబ్రహీంపట్నంకి వచ్చి ఇబ్రహీంపట్నంలో సెటిల్ అయినాం మేము. సారు సాగర్ పోయి వస్తుంటే ఎంఎస్ఆర్ బస్సులో పరిచయం అయిండు. పరిచయం అయిన తర్వాత ఇదేంటిదో బాగుంది అని ఎంఎస్ఆర్ ఫోన్లలో మాట్లాడుతుంటే మా సార్ బస్సు సీటు దొరకక ఇక్కడ కడ్డీ పట్టుకొని నిల్చుంటాం కదా, అది నిల్చొని మా సారు అక్కడికి వెళ్ళి నిల్చొని మల్లెపల్లి దాకా వస్తూ ఉంటే ఎంఎస్ఆర్ చూడలేక కూర్చోండి సార్ అని కొంచెం ప్లేస్ ఇచ్చిందంట. ప్లేస్ ఇచ్చిన తర్వాత ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం వెస్టీజ్లో జాయిన్ అయిన మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. సార్ మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఏం చేస్తుంటారు, మీ పేరేంది, మీ మేడం ఏం చేస్తుంటారు, పిల్లలు ఎంతమంది అని మనం మాట్లాడి నెంబర్ ఎంఎస్ఆర్ మా సార్ నెంబర్ తీసుకొని మళ్ళీ వారం రోజులకి ఇబ్రహీంపట్నం వచ్చిండు. ఇబ్రహీంపట్నం వచ్చిన తర్వాత మా సార్ సివిల్ కాంట్రాక్టర్, ఆంధ్ర తెలంగాణ ఎక్కడ టెండర్ వేసినా మన గవర్నమెంట్ కోటి రూపాయల లైసెన్స్ ఉంది. కానీ మనం పెట్టుబడి పెడితేనే అందులో గవర్నమెంట్ ఇచ్చినాడే మనకు ఇన్కమ్ అనేది వస్తుంది, బిల్ అనేది వస్తుంది. అలాంటిది ఇందులో టైం లేదు, టార్గెట్ లేదు, పెట్టుబడి లేదు, పెద్దగా ఎడ్యుకేషన్తో సంబంధం లేదు, పెద్దగా నువ్వు మాట్లాడాలి అని సంబంధం లేదు. మనం కిరాణా షాప్లో, డీమార్ట్లో మనం ప్రొడక్ట్లు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకుంటామా తెచ్చుకోమా? కిరాణం షాప్లో డీమార్ట్లో తెచ్చుకునే ప్రొడక్ట్సే మన వెస్టీజ్లో సబ్బు, షాంపూ, హెయిర్ ఆయిల్, టీ పొడి, ఇంకా పిల్లలకు బ్రేక్ఫాస్ట్, ప్రోటీన్ పౌడరు, చాక్లెట్. మనం స్కూల్కి పంపిస్తుంటే వాళ్ళు ఏడిస్తే మనము షాప్ కనపడంగానే 1 రూపాయలు 2 రూపాయలు ఇచ్చి చాక్లెట్ కొనిపించి పోయినా అని వ్యాన్ ఎక్కిస్తాం, లేదంటే స్కూల్ కాడ దించి వస్తాం. అలాంటిది మన వెస్టీజ్లో కొన్ని ఒక 50 రూపాయలు పెట్టి ఒక 50 రూపీస్ చాక్లెట్ వాడిపిస్తే ఇమ్యూనిటీ పవర్ అనేది మంచిగా ఉంటుంది, వాళ్ళు మంచిగా చదువుతారు. సాయంత్రం రాగానే మళ్ళీ మనం ఊకుంచుతాం పిల్లల్ని ట్యూషన్ కన్నా లేదంటే హోంవర్క్ రాసుకోబెట్టని దగ్గర కూర్చొని హోంవర్క్ రాసిస్తాం, అవునా కాదా?
అలాంటి బయట ఫుడ్లు పెట్టకుండా మన వెస్టీజ్లో ఏమేమైతే ఉన్నాయో ఫస్ట్ మీరు వాడండి. వాడిన తర్వాతనే మనకు నచ్చింది మన ఫ్రెండ్సా, మన రిలేషనా, ఇంకా మన బంధువులు ఎవరెవరైతే ఉంటారో ఫస్ట్ చెప్పి చూడండి. చెప్తే దేవుళ్ళం, చెప్పనోళ్ళం దురదృష్టవంతులం. అవునా కాదా? ఫస్ట్ మేము వాడినాం. వాడిన తర్వాత మా సార్కు 11 సంవత్సరాల గ్యాస్ ట్రబుల్ ఉండే. సార్ వాళ్ళతో ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు బిర్యానీ ఏదన్నా తిన్నప్పుడు విపరీతమైన గ్యాస్ ట్రబుల్ వచ్చి కడుపు ఉబ్బినట్టు ఉబ్బి ఒక విపరీతమైన కడుపు నొప్పి లాగా లేచేది. అలాంటి మన వెస్టీజ్ సప్లిమెంట్ మూడే 3 నెలలు వాడినాం, మంచి రిజల్ట్ వచ్చింది. మంచిగా రిజల్ట్ వచ్చింది, చాలా బాగుంది. మనం ఎన్ని రోజులు ఇబ్రహీంపట్నం 100 రామలక్ష్మికి పోయినప్పుడల్లా ఒక గ్లూకోజ్ బాటిల్ పెట్టగానే రెండు సూదులు వేయగానే మళ్ళీ వారం రోజులకు ఇంగ్లీష్ మెడిసిన్ ఇవ్వగానే మళ్ళీ వారం 10 రోజులకు రమ్మనేది. మనం పొద్దున్న దాకా కష్టం చేసుకుంటూ ఇంగ్లీష్ హాస్పిటల్కే పెడదామా, మన వెస్టీజ్లో హెల్త్ సప్లిమెంట్ చాలా బాగుంది, ఇది 10 మందికి చెప్తే బాగుండు అన్నట్టుగా 10 మంది చెప్పడం వల్ల ఈరోజు ఇబ్రహీంపట్నంలో ఒక పెద్ద మంచి టీం వచ్చింది. చాలా మంది ఈరోజు కొత్త వాళ్ళు రావచ్చు ఈ స్టోర్లకు, చెప్పండి నాకు ఎవరు ఇంటలేరు మేడం, ఎవరు వస్తలేరు మేడం, నీకు ఎట్లా వస్తుర్రు అని అంటుండ్రు. నేను చదువుకుంది 5th class house wife. నేను వెస్టీజ్ రాకముందుకు నాకు ఈ ప్రపంచం అంటే ఏమీ తెలియదు. మా సార్ ఒక 500 ఇచ్చి కూరగాయలు తీసుకురాపో అంటే మళ్ళీ ఆ నోటు మారిస్తే ఎంత వస్తుంది బాబా అని అడిగేదాన్ని. ఈరోజు పర్ మంత్ 4,47,000 తీసుకున్నాను. అవకాశం మీకే ఉందా, నాకు ఒక్కదానికే ఉందా? అందరికి ఉంది. మనం బయట పొలాల పని చేస్తాం, మనం దున్ని నాగలు కట్టి విత్తనాలు పెడితేనే మొలుస్తేనే దాన్ని సేవ చేస్తేనే పంట అనేది వస్తుంది. వెస్టీజ్లో గీడ మనం మీటింగ్స్ ఎక్కడ ఉంటే అక్కడ ప్రాణాలు బలంగా పెట్టి ఫోన్లలో వాట్సాప్లు చూడకుండా ఒక మైండ్ సెట్తోని, ఒక భయం భక్తితోని, ఒక కడుపులో పెట్టుకొని వింటే మాత్రం మన తరతరాల రాతలే మారిపోతాయి. ఈరోజు నేను అనుకున్న, ఒకప్పుడు మా సార్ సివిల్ కాంట్రాక్టర్, ఎప్పుడు మనం ఇప్పుడు రెంటింట్లోనే ఉంటున్నాం ఇబ్రహీంపట్నంలో, మనం కూడా ఏదన్నా ఒక రేకుల రూమ్ వేసుకొని ఉందాము, ఊరికే కిరాయి ఇంట్లో ఉండే బదులు మన అమ్మగారి ఫ్యామిలీ వచ్చినా అత్తగారి ఫ్యామిలీ వచ్చినా జర ఓనర్స్ ఎట్లుంటారు, ఈగోతోనే ఉంటారు. ఆ ఈగోతో ఉండకుండా నా సొంతంగా నేను కూడా ఇల్లు కట్టుకోవాలి అని వెస్టేజ్ ద్వారా 4 ఫ్లోర్ల బిల్డింగు ఇక్కడనే భారత్ గార్డెన్ ఫంక్షన్ హాల్ పక్కనే 150 గజాలలో కడుతున్నాం వెస్టేజ్ ద్వారా.
కొంచెము ఇలా సండే కదా, బగారా తిని నిద్ర మబ్బుతో ఉన్నారు. నిద్ర మబ్బుతో ఉంటే మనం ముందు గెలవలేము. ఒక ఎనర్జీ ఉండాలి, పక్కనున్న వాళ్ళు ఒక కసితో ఉండాలి. చాలా మంది ఇది నాకు కాదులే అన్నట్టు ఇట్లా చేతులు కట్టుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారు. మనం కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడానికి రాలే. ఇందులో సబ్జెక్ట్ ఏముందో తెలుసుకోవడానికి వచ్చి ముందుకు అడుగు వేయడానికి వచ్చింది, అవునా కాదా? హౌస్ వైఫ్ ఫిఫ్త్ క్లాస్ చదువుకున్నాము, నెలకు 4,47,000 అంటే మీ అల్ల మీరు ఎంత చదువుకుంటారో, మీ టాలెంట్ ఏందో, మీ చదువు ఏందో మీ లోపలనే ఉంటుంది. నాకైతే తెలియదు కదా. ఇది కూడా నేను కూడా ఏదన్నా ఒకటి చెయ్యాలి, భూమి మీద పుట్టినందుకు, అమ్మగారింటికి అత్తగారింటికి వచ్చినందుకు నేను కూడా ఏదన్నా ఒకటి సాధించాలి అన్న గోల్తోని 4,47,000 వస్తుందా? ఏదో మీద మీద అంటుంది, నేను రాకపోయినా అనుకుంటుర్రు. వచ్చే తీరుతుంది. మళ్ళీ మీటింగ్ రోజు వచ్చింది బిడ్డ అనిపించుకోవాలి స్టేజ్ పైన. ఎంతమందికి ఉంది రావాలని? మీకు అందరికి వస్తుంది, కొంత టైం పడుతుంది. మనం చెప్పిన వాళ్ళు అందరూ వస్తారా అంటే రారు. ఇన్ని చూపిస్తారు పోగానే మనకి ఎంటికలు. ఆ ఎంటికలు చూపించిన వాళ్ళకి మనం సక్సెస్ చూపించాలి. నేను అదే చేసిన. స్టార్టింగ్లో మా ఇంట్లో మేము ముగ్గురం తోటి కోడళ్ళం. ఫస్ట్ మా పెద్ద కోడలు చెప్పిన, అన్నది, "నువ్వు వెళ్ళే, నువ్వు ముందుకు నడువు, నువ్వు సక్సెస్ అయినాక నీ వెనకాల నేను వస్తానన్నది. ఇలా 60,000 కాడ ఉంది. నేను రేపు డిసెంబర్ 10 లక్షలు పోతున్నా. ఎవరు గ్రేటు? మంచి అవకాశం, మంచి లైఫ్. మా అమ్మ మా నాన్న, నేను 5 సంవత్సరాల పిల్లప్పుడే మా నాన్న ఊరికి పెద్ద మనిషి అంట. కొంచెం ఊళ్ళో ఓర్చి ఓర్వక మా అమ్మ మా నాన్న చనిపోయారు చేతబడి వల్ల. కానీ మా నాన్న తత్వం నిలబెట్టుకోవాలి. మీ ముగ్గురం బిడ్డలము, ఆ బిడ్డలలో నేను కూడా ఒక కొడుకుని అనుకొని ఈ రోజు ఇబ్రహీంపట్నంలో ఒక సెలబ్రిటీ అయిపోయినా. 4,47,000. నా కింద పాండు సార్ ఆర్టీసీ కండక్టర్ 11 లక్షలు, పంచాయత్ సీను సార్ మంచాల్ 7 లక్షలు, ఆరుట్ల సైదులు సారు తెలంగాణ సేల్స్ మేనేజర్ 6,40,000, బీబీ మేడం స్కూల్ ఆయమ్మ 4,57,000, ఎంబీఏ స్టూడెంట్ జ్యోతి 2,47,000, మనీషా ఇంతనే ఉంటది అమ్మాయి, మీ లోతు ఉండదు. స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను స్టార్టింగ్లో జొన్నలు కోసుకొని తిరుగుతుంటే జొన్నలు ఇట్లా ఏరుకుంటా, "అక్క నాతో అవుతుందా, నేను గెలుస్తానా?" అని అన్నది. "నువ్వైతే నాతో పాటు రా, నా వెనకాల రా, నీకు ధైర్యం నేను నింపుతా, వస్తుందా రాదా తర్వాత సంగతి, నువ్వు వచ్చి మీటింగ్లో ముందు సీట్లో కూర్చో, సక్సెస్ అయినాక అప్పుడు చూద్దాం మనీషా" అని అన్నా. అదే కసితో ఒక 1 ఇయర్ చేసింది. ఇప్పుడు నెలకు 97,000 పర్ మంత్.
వచ్చిందా రాలేదా? చాలా మంది జెంట్స్ అయినా లేడీస్ అయినా స్టూడెంట్ అబ్బాయిలు అమ్మ నాన్న ఎంతో రెక్కల కష్టం చేసి వాననక ఎండనక రెయ్యం పగలు నైట్ రేత్రి అయినా సరే రైతు మార్కెట్లో కూరగాయలు అమ్ముకొని వచ్చైనా సరే నా బిడ్డ మంచి చదువుకోవాలి, ఒక సెలబ్రిటీ లాగా కావాలి, మమ్మల్ని కని పెంచి పెద్ద చేసినందుకు మమ్మల్ని కాలు మీద కాలు వేసుకొని కూర్చోబెట్టి సాగుతారేమన్న గోల్తోని అమ్మ నాన్న ఎంతో కష్టపడి చదివిపిస్తారు స్టూడెంట్ను. కానీ వాళ్ళ స్టూడెంట్ ఏం చేస్తారు, కాలేజ్ కానీ వచ్చి బయట సిగరెట్లు తాగుకుంటా అమ్మాయిల మీద అది సెటప్ బాక్స్లు వేసుకుంటా ఉంటారు. అలాంటి వేయకుండా దయచేసి ఒక కసి పెంచుకోండి, ఒక కష్టాన్ని నేర్పించుకోండి. ఇదేందో మనం భూమి మీద పుట్టినందుకు ఏదన్నా ఒకటి సాధించే పోవాలని ఒక గోల్తో పనిచేయండి. మీకు ఎందుకు రాదో నేనే చూస్తాను, రాకపోతే నా కోటి రూపాయల ఇంట్లో మీకు ఒక ఫ్లోర్ రాసిస్తాను. ఒక ఆకలితో పని చేయండి. ఇది నా బిజినెస్, ఇది నా సక్సెస్, ఇది నా జర్నీ, నా లైఫ్, నా ఫ్యామిలీ, నా భర్త, నా పిల్లలు అని మీరు మీటింగ్ ఇదే మీటింగ్ కాదు, ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడికి రండి, తెలుసుకోండి. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే కొత్త వాళ్ళ పక్కన మీరు కూర్చోండి, కొత్త వాళ్ళని ముంగల కూర్చోబెట్టి వెనకాల మీరు కూర్చోకండి. వాళ్ళు ఏమనిపిస్తుంది, వాళ్ళకే తెలిసేంలే, మాకేం తెలియదు ఏంలే అన్నట్టుగా వాళ్ళకి కొంచెం ఎట్నో అనిపిస్తుంది లోపల, బయటకన్నా కానీ లోపల అనిపిస్తుందా అనిపించదా? నేను మాత్రం ఎవరిని తీసుకొచ్చినా వాళ్ళ పక్కన కూర్చొని ఇదేందో అర్థమైందాక వాళ్ళ పక్కన అయితే మొత్తానికి లేవకపోయేది. నాకు బాత్రూమ్ వచ్చినా, టాయిలెట్ వచ్చినా, అర్జెంట్ ఏదైనా ఆపసాపత వచ్చినా సరే నేను లేవకుండా కూర్చున్నా. కాబట్టి ఈరోజు గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసిన వాళ్ళు కొన్ని వేల మంది, ఒక 10,000 మంది ఉన్నారు నా కింద ఈరోజు. నాకు అనిపించింది నేనేంది, నా సాయి ఏంది, అసలు నేను గెలుస్తానా, నేను ముందుకు వెళ్తానా, ఎవరైనా చెప్పిన వాళ్ళు కూడా వింటారా వినరా అనుకున్నా. లేదు, ఏదైనా సరే గెలవాలి, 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 పోరాటం ఒక్కటే, సావా రేవా ఒక 1 ఇయర్ కష్టపడితేనే వస్తుంది, లేకుంటే రాదు. చాలా మంది ఊర్లలో కానీ సిటీలలో కానీ కింద ఉన్నోడికి పైన ఉన్నోడికి వస్తుందని కాలు మీద కాలేసుకొని తిని ఇంట్లో ఉంటున్నారు. అట్లా మన ఫలితం ఉంటుందా? ఉంటది కదా. మన కష్టాన్ని మన చెమట తీస్తేనే అది తిన్నా పైకి పడుతుంది, రూపాయి అటన కానీ. అలాంటి చేయకుండా మీరు బయట ఎక్కడ పోయినా సరే వెస్టీలో గెలవని వాళ్ళు బయట ఎక్కడ గెలవలేరు, ఇది మాత్రం నిజము. మీరు ఒక గోల్తో వర్క్ చేయండి. మళ్ళీ వచ్చే నెలలో 13, 14 తారీఖు యాదగిరిగుట్ట బూట్ క్యాంప్ పెట్టిరు. ఎవరికైనా రావాలి అనిపిస్తే 600 రూపాయలు పెట్టి టికెట్ బుక్ చేసుకొని ఇమీడియట్గా అక్కడ రండి. మళ్ళీ మనకు రేపు ఎల్లుండో టికెట్ 1000 రూపాయలు అవుతుంది, ఒక్క మనిషికి 1000 రూపాయలు అవుతుంది.
ఈరోజు లాస్ట్.
ఈ రోజు లాస్ట్ వరకు 1000 రూపాయలు అవుతుంది. ఈ రోజే వచ్చే వాళ్ళు ఉంటే 600 రూపాయలు పెట్టి టికెట్ బుక్ చేసుకోండి. ఇంకా నేను ఇలాంటి మీటింగ్లో నాకు పెద్దగా అర్థం కాలేదు. ఇలాంటి మీటింగ్ కోటప్పకొండ బూట్ క్యాంప్ పోతేనే అర్థమైంది. చాలా మంది ఏం చదువుకున్న వాళ్ళు, ఏం నాలెడ్జ్ లేని వాళ్ళు, కొంచెం చదువుకున్న వాళ్ళు, జాబ్ వదిలేసిన వాళ్ళు, లక్షలు కార్లు, కోటి రూపాయలు ఇల్లు అంటున్నారు. నేనెందుకు తీసుకోవద్దు, నేనెందుకు కట్టొద్దు, నేనెందుకు లగ్జరీ లైఫ్ తీసుకోవద్దు అని ఆ రోజు అక్కడ కసి పెట్టుకొని వచ్చిన కాబట్టి ఈ రోజు నేను కోటి రూపాయలు ఇల్లు కడుతున్నా. కార్తీక మాసం వరకు మీరు అందరు గృహప్రవేశానికి రావాలి. ఎంతమంది? అందరు రాండి. మీరు వచ్చిన వాళ్ళకి కూడా ఉట్టి ఏం పంపించము. జెంట్స్కి మాత్రం white shirt, black pant, లేడీస్కు వైట్ అది డ్రెస్ కోడ్ సారీ. ఓకేనా? ఏం లేదు, మనం చెప్పిన వాళ్ళు రాకపోయినా మనం డిసప్పాయింట్ అస్సలు కావద్దు. వీళ్ళు కాకపోయినా నెక్స్ట్ సారి ఇంకా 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 ఉన్నారు అనుకోండి మీ మనసులల్లా. రోడ్ల మీద పోయే కార్లన్నీ నావే అనుకోండి. ఏదో ఒక రోజు మనం కార్ తీసుకొని చూపిస్తాం. నేను అనుకున్నా, మాదేంది చిన్న సాయి సార్ సివిల్ కాంట్రాక్టర్ అయినా పెట్టుబడి పెడితేనే ఎప్పుడో గవర్నమెంట్ ఇచ్చినాడు, ఒక 50,000, లక్ష రూపాయలు మిగిలితే మిగిలొచ్చు. వాళ్ళందరూ ఫ్రెండ్స్ తోని ఫ్యామిలీతో మా ఇంటికి ఎప్పుడు సండే సండే వచ్చేది. మనం కూడా కార్ తీసుకుందాం బావా, మనం కూడా కార్ తీసుకుందాం అంటే ఏదో సెకండ్ హ్యాండ్లో తీసుకుందాంలే అనేవాడు. ఈ వెస్టీజీలో నెట్ క్యాష్ 12 లక్షలు కియా సోనెట్ కార్. ఎంఎస్ఆర్ అయితే ఎప్పుడైతే కియా సోనెట్ కార్ 20 లక్షలు పెట్టి బల్ల మీద గుద్దినట్టుగా ఎట్లయితే తీసుకుందో, ఎంఎస్ఆర్ కాపీ చేసి నేను కూడా నెట్ క్యాష్ పెట్టి 12 లక్షలు కియా సోనెట్ కార్ తీసుకున్నా. మీకు ఎంతమందికి ఉంది అట్లా తీసుకోవాలని? అందరికి ఉంటది, కానీ సగం సగమే. అవునా కదా? ఒకప్పుడు ఈ ఇళ్ళనే ఇంత పెద్ద హాల్ కూడా లేకుండే. ఇది వెస్టీజ్ ప్రొడక్ట్ల షాపు, ఇక్కడనే మీటింగ్ హాల్ జరిగేది. ఒక ఆరు మంది మాత్రమే వచ్చి లాక్డౌన్లో ఆరు మంది మాత్రం వస్తే ఎంఎస్ఆర్ ఏమన్నాడు, ఈ ఆరు మందితో నేను పెద్దగా మల్లెపల్లికి, ఇబ్రహీంపట్నంకి రాలేను, ఈ స్టోర్ నింపితేనే మళ్ళీ మీటింగ్కి ఇస్తామని అన్నాడు. మళ్ళీ మీటింగ్కు స్టోర్ కాదు డబల్ అయ్యి మీటింగ్ పెట్టడం వల్ల ఈ రోజు పెద్ద పెద్ద సెమినార్, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లే పెద్దగా అయిపోతుంది. సామ్రాజ్యం అనేది పెద్దగా అయిపోయింది. మరి మీకు కూడా కావాలా వద్దా? ఒక కసితోని, ఒక విజన్ తోని, మనకి ఏడుపులు దుఃఖాలు వచ్చినా, ఇంట్లో ఎంత బాధ ఉన్నా సరే, అత్తమామ ఏదన్నా అన్నా సరే, భర్త ఏమన్నా అన్నా సరే, మన పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు ఏమన్నా సరే, నాకు ఏమన్నా అనుకోండి కానీ నాకు మాత్రం లక్ష కావాలి, నాకు మాత్రం లక్ష కావాలి. ఈ వెస్టీజ్లో నేను 5 తులాల బంగారం తీసుకున్నాను. నేను మంచి లైఫ్ తీసుకున్నా. మీరు కూడా నాలాగా మంచి లైఫ్ తీసుకొని లగ్జరీ కార్లలో తిరుగుతూ మీ ఫ్యామిలీతోని మంచిగా ఎంజాయ్ చేస్తూ మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకు 20,000, 10,000, 50,000, లక్ష రూపాయలు వాళ్ళకి ఇప్పిస్తూ మీరు తీసుకోండి. ఓకేనా? Okay, thank you, wish well.